మాట్లాడితే ఒక విషయం చెప్తారు, మేము ఉండేటప్పుడు ఇరవై వేల రూపాయలు ఉండేది, చంద్రబాబు నాయుడు వచ్చాక పదమూడు వేలకి తగ్గిపోయిందని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇది నేను సొంత కవిత్వం కాదు, ఇది ఆన్ రికార్డ్. ఏ డిపార్ట్మెంట్ దైనా సరే రికార్డు ఉంటుంది. గత పది సంవత్సరాలు మిర్చి ధరలను తీసుకున్నాను ఒకసారి. రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఏ సంవత్సరం ఎంత ధర మిర్చికి ఉందని అన్ని సంవత్సరాలు చూస్తే మాక్సిమం పదకొండు వేలు నుంచి పదమూడు వేల ఆరు వందల వరకు ఉంది. రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక సంవత్సరం ఇరవై వేల ఐదు వందలు, ఒక సంవత్సరం ఇరవై వేలు ఉంది. ఇది నేను ఏదో పదమూడు వేలు ఉంది, పద్నాలుగు వేలు ఉంది, రైతుకి ఇప్పుడు ఇచ్చేస్తున్నామని చెప్పి నేను ప్రభుత్వం తరపున చెప్పడానికి సిద్ధంగా లేను. ఈ రోజు మిర్చి రైతు ఇబ్బందుల్లో ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజుకి ఈ రోజుకి పెట్టుబడులు పెరిగాయి, పెస్టిసైడ్స్ రేట్స్ అన్ని పెరిగాయి, కూలీల రేట్లు పెరిగాయి. ఇబ్బందులు ఉన్నటువంటి విషయం కూడా ఈ రోజు మేము గ్రహించాం. నీ